Friends, welcome to our channel. Appu జైల్లో ఉంటుంది. ఆ ముగ్గురు కుర్రాళ్ళు అక్కడే కూర్చుని ఉంటారు. వాళ్ళే అప్పు మీద కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ కానిస్టేబుల్స్ అంతా అక్కడే ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న బంటు కవికి కాల్ చేస్తాడు. కవి వచ్చి వీరంగం సృష్టిస్తాడు. ఆవేశంలో డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ మీద చేయి చేసుకుంటాడు. కానిస్టేబుల్ చేతిలోని లాఠీ లాక్కుని ఆ ముగ్గురు కుర్రాలను ఓ దరువు పెట్టేస్తాడు. దాంతో పోలీసులంతా కవిని పట్టుకుంటారు. అప్పు లోపల నుంచి వద్దు కవి ఆగు అంటూ అరుస్తూనే ఉంటుంది. బంటు అయితే కొట్టు ఇంకా కొట్టు బాగా కొట్టు అన్నట్లుగా చూస్తుంటాడు. ఇక అక్కడే ఉన్న ఎస్ఐ కోపంతో కవిని హే నువ్వు ఆగవయ్యా అంటుంటే సార్ నన్ను వదలండి వీళ్ళంతా చూస్తాను అంటూ రెచ్చిపోతాడు కవి. వెంటనే ఆ ఎస్ఐ ఏ తీసుకెళ్లి లోపల పడేయండి అయ్యా అంటాడు కోపంగా. వెంటనే కవిని అప్పు పక్క సెల్లో వేస్తారు. అసలు నేను ఎవరో తెలుసా అంటాడు కవి ఆవేశంగా. ఎస్ఐతో నీకు తెలియదా, ఈ ఆవేశంలో మర్చిపోయావా, ముందు మీ పేరెంట్స్ నంబర్ ఇవ్వు మాట్లాడతా అంటాడు ఎస్ఐ. అయితే కవి రాజు నంబర్ ఇస్తాడు. ఎస్ఐ రాజుని కవి తండ్రి అనుకుని రాజుకి కాల్ చేసి ఏమయ్యా పెద్ద మనిషి, కొడుకును కని పెంచే పద్ధతి ఇదేనా, అబ్బాయి లాంటి ఒక అమ్మాయి మరో అబ్బాయి తల పగలగొడితే అరెస్టు చేశాం, అప్పుడు మీ కొడుకు హీరోలా వచ్చి ఆ కుర్రాళ్ళని మా కళ్ళ ముందే కొట్టాడు, పైగా డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ మీద చేయి చేసుకుని అరెస్ట్ అయ్యాడు, త్వరగా వచ్చి మాట్లాడు, లేదంటే ఖచ్చితంగా శిక్ష పడుతుంది అంటూ మాట్లాడతాడు రాజుతో ఆ ఎస్ఐ. రాజుకి ఏం అర్థం కాదు. ఏంటి నాకు కొడుకు ఉన్నాడా, వాడిని మీరు అరెస్టు చేశారా, నా కొడుకు కాని కొడుకు పేరేంటో చెప్పండి పోలీసు గారు అంటాడు రాజు. పక్కనే ఉన్న కళావతి ఏంటి మీకు కొడుకున్నాడా, మళ్ళీ మన కథ మొదటికి వచ్చిందా, స్పీకర్ ఆన్ చేయండి, ఆన్ చేసి మాట్లాడండి అంటూ వాదనకు దిగుతుంది రాజ్ ఫోన్ మాట్లాడుతుండగానే. తల కొట్టుకుంటున్న రాజ్ నువ్వు నోర్ముయ్యి అంటాడు కోపంగా కావ్యను. అది ఎస్ఐకి వినిపిస్తుంది. ఏంటి పోలీసునే నోర్ముయ్యమంటావా, ఇప్పుడు అర్థమైంది నీ కొడుకు ఎందుకు ఇలా రౌడీ అయ్యాడు, నీ బట్టి ఇలా తయారైనట్లున్నాడు అంటూ ఎస్ఐ రెచ్చిపోతాడు. వెంటనే రాజ్ అయ్యో పోలీసు గారు నోర్ముయ్యి అన్నది మిమ్మల్ని కాదండి, అసలేం జరిగిందో వివరంగా చెప్పండి ప్లీజ్ అంటాడు కోపం ఆపుకుని. ఇంతలో అక్కడే ఉన్న బంటు సార్ ఎస్ఐ గారు లోపలున్న వ్యక్తి పేరు కళ్యాణ్ అని అంటాడు అని చెప్పడంతో హా కవి అంటారంటయ్యా, అతన్ని మేము అరెస్టు చేశాం, కేసు ఏంటో ముందే చెప్పాను కదా, ఇక్కడికి వచ్చి మాట్లాడండి అంటాడు ఎస్ఐ ఫోన్తో రాజుతో. వాట్, కళ్యాణ్ని అరెస్టు చేశారా, ఎంత ధైర్యం, అడుగుతున్నది మిమ్మల్ని, అసలు నేను ఎవరో తెలుసా అంటూ రెచ్చిపోతాడు. కవి తెలుసులే కళ్యాణ్ తండ్రివి, త్వరగా రా అని ఫోన్ పెట్టేశాడు ఆ ఎస్ఐ. ఇక రాజు కంగారుగా కోటు వేసుకుని బయలుదేరుతుంటే కళ్యాణ్ని అరెస్టు చేయడం ఏంటి, అసలు మీకు ఇంకా కొడుకు సంగతి ఏంటి అంటూ అరుస్తుంది కావ్య. కళ్యాణ్నే నా కొడుకు అనుకుంటున్నాడు ఆ ఎస్ఐ, నేను త్వరగా వెళ్ళాలి వెళ్ళని అంటూ పరుగులు తీయబోతాడు. ఇక కళావతి ఆగండి నేను వస్తాను అంటుంది. నువ్వు వచ్చి ఏం చేస్తావు, చక్కెర లేని కాఫీ చేసి ఇస్తావా, పలుకుబడి ఉందా నీకు, అసలు మీ ఆడవాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అంటాడు రాజు. మగవాళ్ళు మా గురించి ఏమనుకుంటున్నారు అంటుంది కావ్య కోపంగా తిరగబడి.
గడప దాటి మీరేం చేయలేరు, నేను అలా వెళ్ళి ఒక ఝలక్ ఇచ్చేస్తానంటే దెబ్బకు కళ్యాణ్ని విడిపె విడిపెట్టి విడిచిపెట్టేస్తారు అంటూ రాజు ఆవేశంగా కిందకి దిగుతాడు. కావ్య ఏమండి అంటూ వెనక్కి పరుగులు తీస్తుంది. వాళ్లకు ప్రకాశం ఎదుర్కోవడంతో కావ్య రాజ్ ఇద్దరు ఏం లేదు అని కవర్ చేస్తారు. కావ్య అరెస్ట్ అయిన విషయం చెప్పరు. రాజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. కావ్య ఇంట్లో ఉంటుంది. ఇక రాజు ఆవేశంగా కార్ వేసుకుని వెళ్ళేసరికి బంటు వెళ్ళి రాజుని లోపలికి తీసుకొస్తాడు. ఇక ఆ ఎస్ఐ రాజుని చూసి నువ్వేనా వాడి తండ్రివి, ఇంత చిన్నగా ఉన్నావేంటి అంటాడు అయోమయంగా చూస్తూ. హే నేను వాడి అన్నయ్యను, నా తమ్ముణ్ణి అరెస్టు చేస్తావా, నీకు ఎంత ధైర్యం అంటూ రెచ్చిపోతాడు రాజు. దాంతో ఎస్ఐ పైకి లేచి రాజు ఎదురుగా వచ్చి మీ తమ్ముడు ఏమైనా పైనుంచి దిగివచ్చాడా, ఎక్కువ మాట్లాడితే నాలుగు తగిలిస్తాను, ఆల్రెడీ నాలుగు తగిలించాను అంటాడు కోపంగా. దాంతో రాజు ఆవేశంగా ఎస్ఐ కాలర్ పట్టుకుంటాడు. కొడతావా నా తమ్ముడిని కొడతావా, ఎంత ధైర్యం నీకు అంటూ లాగిపెట్టి కొట్టేస్తాడు ఎస్ఐని. రాజ్, అప్పు, కవి, బంటు అంతా షాక్ అయిపోతారు. వెంటనే ఎస్ఐ కొడతావా, డ్యూటీలో ఉన్న ఎస్ఐని నన్నే కొడతావా, ఇది ఎంత క్రిమినల్ కేసో నీకు తెలుసా అంటూ అరుస్తాడు. హే ఆ కేసు గురించి నాకెందుకు, నా తమ్ముని కొట్టావు, నేను నిన్ను వదిలిపెట్టను అంటాడు రాజు ఆవేశంగా ఎస్ఐతో. ఏంటి మీరు అందరికీ అందరూ అందరినీ కొట్టి చంపడానికి వచ్చారా, ఆడమగ తేడా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని కుమ్మేస్తున్నారు, you are under arrest అంటూ రాజుని కూడా కవి ఉన్న సెల్లోనే వేస్తారు ఆ ఎస్ఐ. రగిలిపోతూ చూస్తుంటారు రాజు లోపల నుంచి. మమ్మల్నే సెల్లో వేస్తావా, నీ ఉద్యోగం ఊడాలని ఉందా అంటాడు రాజు కోపంగా. ఏం చేస్తావో చేసుకో అంటాడు ఎస్ఐ పొగరుగా. ఏం చేస్తానా చూడు ఏం చేస్తాను అంటూ రాజు తన జేబులోంచి ఫోన్ తీసుకుని కమిషనర్కి ఫోన్ చేయబోతాడు. ఎస్ఐ సైగ చేయడంతో ఓ కానిస్టేబుల్ రాజు చేతిలోని సెల్ లాక్కుంటాడు. ఇక ఆ ఎస్ఐ సింహ సినిమాలో బాలకృష్ణలా డైలాగ్ కూడా చెబుతాడు. నీలా బలుపు ఉన్న ప్రతి ఒక్కరూ పరపతి ఉపయోగించుకుని దర్జాగా బయటికి వెళ్ళిపోతుంటే మీ ఇన్ కమింగ్ అవుట్ గోయింగ్ రాయడానికి గార్డ్ని అనుకున్నావా, పోలీసులం అంటాడు ఎస్ఐ. నాకు ఫోన్ చేసుకునే హక్కు ఉంది అంటాడు రాజు కోపంగా. నాకు ఫోన్ లాక్కునే హక్కు అంత కోపం ఉంది అంటాడు ఎస్ఐ పొగరుగా. ఏయ్ నేను ఎవరినో నీకు తెలుసా అంటాడు రాజు కోపంగా ఎస్ఐతో. మీ వాడికి కూడా వాడు ఎవడో తెలియదంట, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరికీ మీరు ఎవరో మర్చిపోయే రోగం ఉందా అంటాడు ఎస్ఐ కామెడీగా. ఇంతలో పక్క సెల్ నుంచి అప్పు సార్ వీళ్ళని కొట్టింది నేను, నన్ను ఉంచి ఆ ఇద్దరిని విడిచిపెట్టండి అంటుంది రిక్వెస్ట్. కుదరదు, నువ్వు వాళ్ళని కొడితే మీ వాళ్ళు నన్ను నా వాళ్ళని కొట్టారు, మిమ్మల్ని ముగ్గురిని కోర్టుకు తీసుకుని వెళ్ళి శిక్ష వేయించేదాకా వదిలిపెట్టను అంటాడు ఎస్ఐ కోపంగా. ఇక బంటు కళావతికి కాల్ చేస్తాడు బయటికి వచ్చి. అక్క రాజుబావని కూడా అరెస్టు చేశారు, ఎస్ఐ మీద చేయి చేసుకున్నందుకు లోపల వేస్తారు, నువ్వు వెంటనే రా అక్క, వచ్చి ఇక్కడ ఎవరిని కొట్టకు, నిన్ను కూడా అరెస్టు చేస్తారు అని కళావతికి చెప్పి ఫోన్ పెట్టేస్తాడు బంటు. నన్ను ఏ శక్తి ఆపలేదంటూ ఎస్ఐ రాజు వాళ్ళ మీద అరుస్తుండగానే కళావతి కారు ఆగుతుంది స్టేషన్ ముందు. ఇక కళావతి రంగంలోకి దిగుతుంది. ఓం శక్తి లాంటి పవర్ఫుల్ మ్యూజిక్తో బంటు వెంటనే కంగారుగా కావ్య దగ్గరికి వెళ్ళి అక్క లోపల జాగ్రత్త, ఎవరిని కొట్టకు, నిన్ను కూడా లోపల వేస్తే ఎవరికి కాల్ చేయాలో ముందే నంబర్ ఇవ్వక్క.
ఇంకెవరికి నంబర్లు నా దగ్గర లేవంటాడు. ఆ అవసరం రాదులేరా, నాతో రా అంటూ లోపలికి నడుస్తుంది కావ్య. పిచ్చి బంటు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావురా, అక్కడ కళావతి తెలుసా, బ్లడీ ఫూల్ అనిపిస్తుంది చూసే వాళ్ళకైతే. నమస్తే సార్, ఆ ముగ్గురు మా వాళ్ళే, వాళ్ళని విడిచిపెట్టుకోవడానికి వచ్చాను అంటుంది కళావతి ఆ ఎస్ఐతో. ప్రసక్తే లేదు, క్రిమినల్ కేసు బుక్ చేస్తా, అయినా నువ్వు ఎవరిని కొట్టడానికి వచ్చావు తల్లి అంటాడు ఎస్ఐ కోపంగా. చూడండి, మాది చాలా గొప్ప పేరున్న ఫ్యామిలీ, అయినా నేను ఏ పరపతి ఉపయోగించడం లేదు, ఎందుకంటే మీరు మా చెల్లి గురించి పూర్తిగా తెలుసుకోకుండా అరెస్టు చేశారు, ఇది కరెక్ట్ కాదంటుంది కావ్య అతి వినయంతో. ఏది కరెక్టో ఏది కాదో నాకు తెలుసమ్మా అంటాడు ఎస్ఐ. దాంతో కళావతి వాయిస్ మారుస్తుంది, తీరు మారుస్తుంది పొగరుగా చూస్తూ. అంటే మా వాళ్ళే తప్పు చేశారు అంటారా, మా వాళ్ళదే తప్పు అయితే మీది ఎంత పెద్ద తప్పు తెలుసా అంటుంది కోపంగా. నేనేం తప్పు చేశాను అంటాడు ఎస్ఐ కోపంగా. మా వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు లంచం తీసుకున్నారు, లంచం తీసుకోవడం తప్పు కదా అంటూ బల్ల మీద కొడుతుంది కావ్య. ఏమవ్వమ్మా, ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు తల్లి, నేను నా సర్వీస్ మొత్తంలో ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోలేదంటాడు ఎస్ఐకి పైకి లేచి కంగారుగా. లేదు మీరు తీసుకున్నారు, లక్ష రూపాయలు తీసుకుని వాళ్ళను వదలడం లేదు అంటుంది కావ్య కోపంగా మరోసారి బల్ల గుద్దుతూ. వెంటనే ఎస్ఐ కోపంగా, మాటి మాటికి అలా బల్ల గుద్దకమ్మా, అన్ని అన్నీ పడిపోయేలా ఉన్నాయి, నేను లంచం తీసుకోలేదు తీసుకోలేదు అని గట్టిగా అంటూ కోపంగా బల్ల గుద్దుతాడు ఎస్ఐ కూడా. మీరు తీసుకున్నారు తీసుకున్నారు అంటూ బల్ల గుద్దుతుంది కావ్య. ఇంకా కోపంగా అరుస్తాడు ఎస్ఐ. కావ్య కూడా అలానే వాదిస్తుంది. బల్లను ఇద్దరు పోటాపోటీగా కొడతారు. అప్పు కవిరాజ్ అంతా బిక్క ముఖం వేసుకొని చూస్తుంటారు. భలే కామెడీగా ఉంది సన్నివేశం అయితే. ఇక ఎస్ఐకి బాగా ఆవేశం పెరిగిన తర్వాత కావ్య కూల్గా, చూసారా మీరు చెయ్యని తప్పు చేశారు అంటే ఎంత ఆవేశం తన్నుకొచ్చిందో మీకు, అలాగే ఆ ముగ్గురు చెయ్యని తప్పు చేశారు అంటూ ఎంతలా అవమానించి ఉంటే మా చెల్లి వాళ్ళను అంతలా కొట్టి ఉంటుందో ఆలోచించారా? ఒక ఆడపిల్లని అల్లరి పెట్టి అవమానించిన వాళ్ళని వదిలేసి ఆ ఆడపిల్లని లోపల వేస్తే మా మరిది గారికి కోపం వచ్చి వాళ్ళను కొట్టాడు. మా మరిది గారంటే మా ఆయనకు ప్రాణం. తప్పు చేసిన వాళ్ళను వదిలేసి వాళ్ళ తమ్మునే లోపల వేసినందుకు మా ఆయనకు కోపం వచ్చింది, మీరు మా ఆయన్ని లోపల వేశారు. దీని అంతటికి కారణం ఎవరు అంటుంది కావ్య ఆవేశంగా. ఇక ఎస్ఐ ఏది ఆ సింహం లాంటి ఎస్ఐ కళావతి మాటలకు అయోమయంగా చూస్తూ ఉన్న పలంగా జ్ఞానోదయం అయినట్టు తలగొక్కుంటూ ఎవరు అంటాడు కళావతితో. మీరే అంటుంది కావ్య. దాంతో ఆ ఎస్ఐ బిత్తర చూపులు చూస్తాడు. మీరు ముందుగా తప్పు ఒప్పులు తెలుసుకోకుండా ఒక ఆడపిల్లని లోపల వేశారు. ఒక ఆడపిల్లకు రక్షణ కల్పించాల్సిన మీరే ఆ ముగ్గురి దగ్గర లంచం తీసుకుని ఇలా చేశారని స్త్రీల హక్కుల సంఘానికి ఫిర్యాదు చేసి వచ్చాను. ఈ ముగ్గురు ఎంత వెధవలో నేను ఇప్పుడే నిరూపిస్తాను, నాతో రండి అంటూ అక్కడే ఉన్న ఆ ముగ్గురు అబ్బాయిల దగ్గరకు తీసుకుని వెళ్తుంది కళావతి. ఏంటమ్మా నువ్వు కూడా వాళ్ళను కొడతావా అంటాడు ఎస్ఐ కంగారుగా. ఆ అవసరం నాకు లేదు అంటూ ఆ ముగ్గురు దగ్గరకు వెళ్ళిన కళావతి, రే ఏంట్రా ఇది, మీరు మా బస్తీలో ఉండేవారే కదా, మీకు అప్పు ఎలాంటిదో తెలియదా, మర్యాదగా మీరు దాని గురించి ఏం కామెంట్ చేశారో చెప్పండి అంటుంది. మేమేం కామెంట్ చేయలేదు, అప్పునే కావాలని మమ్మల్ని కొట్టింది అంటాడు దెబ్బతిన్నవాడు కళావతితో. సరే మీరు ఇలా ఎందుకు ఒప్పుకుంటారా అంటూనే, రే బంటూ జరిగిందంతా నువ్వు సెల్ ఫోన్లో రికార్డ్ చేసావు కదా, అది తీసి చూపించరా అంటుంది కావాలనే.
బంటు బిక్క ముఖం వేస్తాడు. నా దగ్గర ఏ వీడియో లేదు కదా అని వెంటనే కావ్య బంటుకి సైగ చేస్తుంది. దాంతో బంటు అవునక్కా ఫుల్ క్లారిటీతో నా దగ్గర వీడియో ఉంది. అప్పుని వీళ్ళు ఏం అన్నారో క్లియర్గా ఉంది తీయనా అంటాడు కావాలని. దాంతో ఆ ముగ్గురు భయపడిపోతారు. ఆ వీడియో కానీ చూస్తే ఎస్ఐ గారే మిమ్మల్ని పిచ్చ కొట్టుడు కొడతారు, ఆ తర్వాత మీ ఇష్టం అంటుంది కావ్య. దాంతో ఆ ముగ్గురు కావ్య కాళ్ళ మీద పడిపోయి అక్క అక్క సారీ అక్క అంటూ కళావతికి క్షమాపణలు చెప్తారు. ఎస్ఐ బిత్తరపోతాడు. ఎపిసోడ్ అయిపోయింది.